Nellore జిల్లా మర్రిపాడు మండలం రామానాయుడుపల్లి గ్రామానికి చెందిన జయరామయ్య కుమారుడు కోనంకి తేజ ప్రమాదవశాత్తు వాగులో మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ ఘటనపై మంత్రి ఆనం స్పందించారు. బాలుడు మృతి చెందడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థి కుటుంబాన్ని ప్రభుత్వం ద్వారా అన్ని విధాలా ఆదుకుంటామని మంత్రి భరోసా కల్పించారు. సోమవారం సంఘటన జరిగిన వెంటనే స్థానిక రెవెన్యూ, పోలీస్ అధికారులు అవసరమైన తక్షణ చర్యలు చేపట్టామన్నారు. ఈ రోజు పోస్టుమార్టం నివేదిక పూర్తి కాగానే శాఖపరమైన నివేదిక ప్రభుత్వానికి పంపవలసిందిగా జిల్లా అధికార యంత్రాంగానికి ఆదేశాలు జారీ చేశామని మంత్రి తెలిపారు.
వీడు అనాథ చేసిపోయిండో. మెత్తవలు కాకుంటే మెత్తవలు కాకుంటే వాజా పోయిండు తల్ల. ఇది కాదు, నీళ్ళంటే భయం అట్టోడు ఎందుకు పోయిండు? నాయనా నాయనా తేజో పోయినో నాయనా లేరా. నన్ను ఎందుకు అన్యాయం చేసినవురా?
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.